ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో సంకటహర చతుర్థి ఎప్పుడు వచ్చింది, ఈ నెల నామం పేరు, పీఠం పేరు, వ్రత కథ గురించి, వివిధ ప్రాంతాల చంద్రోదయ సమయాల గురించి తెలుసుకుందాము. ప్రతి మాసంలో రెండు చతుర్థులు వస్తాయి. ఒకటి పౌర్ణమి తర్వాత వచ్చే సంకష్టహర చతుర్థి కాగా, మరొకటి అమావాస్య తర్వాత వచ్చే వినాయక చతుర్థి. సంవత్సరంలో మొత్తం పన్నెండు సంకష్టహర చతుర్థి వ్రతాలు ఉంటాయి. ఈ రోజున భక్తులు గణేషుని వివిధ పీఠాలు, నామాల పేరుతో పూజిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారము జ్యేష్ఠమాసంలోని కృష్ణపక్షంలో కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి వస్తుంది. ఈ రోజున గణేషుని భక్తులు వివిధ సమస్యలు మరియు ఆరోగ్య సమస్యలు విడిపించుకోవడానికి భూమిపైకి వస్తాడని నమ్ముతారు. కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి రోజున చాలామంది భక్తులు అన్ని ఆరోగ్య సమస్యల నుండి బయటపడడానికి ఉపవాసం ఉంటారు. ఈ పవిత్రమైన రోజున గణేష్ను పూజించడంలో గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉంది. ఒక వ్యక్తి స్వచ్ఛమైన హృదయంతో గణేష్ను స్మరిస్తే అతను లేదా ఆమె భగవంతుని దైవిక ఆశీర్వాదాలను పొందవచ్చు. ఒక వ్యక్తి చెడు కర్మల నుండి లేదా గత జన్మ పాపాల నుండి విముక్తి పొందవచ్చును. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూన్ పద్నాలుగవ తేదీని వచ్చి పదిహేనవ తేదీ వరకు సంకటహర చతుర్థి ఉంటుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, జ్యేష్ఠ మాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము. పద్నాలుగవ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నము మూడు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమై పదిహేనవ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నము మూడు గంటల యాభై ఒక్క నిమిషాలకు చతుర్థి తేదీ ముగుస్తుంది. ఈ నెల నామం పేరు కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి. పీఠం పేరు శ్రీ గణపతి పీఠం. మన హిందూ సాంప్రదాయం ప్రకారము చంద్రోదయ సమయంలోనే సంకష్టహర చతుర్థిని జరుపుకోవాలి. కనుక జూన్ నెలలో పద్నాలుగవ తేదీ శనివారం రోజు సంకష్టహర చతుర్థిని జరుపుకోవాలి. వివిధ ప్రాంతాల చంద్రోదయ సమయాల గురించి తెలుసుకుందాము. ముంబై రాత్రి పది గంటల నాలుగు నిమిషాలు, బెంగళూరు రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాలు, హైదరాబాద్ రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు, పూణే రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలు, అహ్మదాబాద్ రాత్రి పది గంటల పద్నాలుగు నిమిషాలు, వడోదర రాత్రి పది గంటల పది నిమిషాలు, న్యూఢిల్లీ రాత్రి పది గంటల ఏడు నిమిషాలు. కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి వ్రత కథ గురించి తెలుసుకుందాము. పురాతన గ్రంథంలో శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునకు కృష్ణ పింగళ చతుర్థి వ్రతాన్ని నిర్వహించడం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించాడు.
ఒకప్పుడు మహజిత్ అనే దయగల రాజు ఉండేవాడు. అతను తన రాజ్యాన్ని, రాజ్య ప్రజలను తన కుటుంబంలో భాగంగా భావించేవాడు. అతను తన రాజ్యంలోని ప్రజలకు, ఋషులకు సేవ చేసేవాడు. నేరాలు చేసిన వారిని శిక్షించేవాడు. అతని నాయకత్వంలోని రాజ్యంలోని ప్రజలు చాలా సంతోషంగా ఉండేవాడు. రాజు మహజిత్కు పిల్లలు లేరు. ఈ దయగల రాజు ఎప్పుడూ ప్రజలను ఎల్లవేళలా సహాయం చేస్తూ శాంతి భద్రతతో జీవించేలా చూసేవాడు. అతనికి పిల్లలు ఎందుకు లేరని ప్రజలందరూ ఆశ్చర్యపోయేవారు. ఒక మంచి రోజు రాజ్యంలోని ప్రజలందరూ కలిసి వచ్చి రాజుతో తనకు పిల్లలు ఎందుకు లేరో అనే విషయాన్ని పరిష్కరించుకోవాలని కోరారు. ప్రజల కోరిక మేరకు రాజు అడవిలోకి వెళ్ళి లోమాష అనే మునిని కలిశాడు. రాజు సమస్య విన్న తర్వాత ఋషి కృష్ణపింగళ చతుర్థి నాడు పూర్తి ఆచారాలతో వ్రతాన్ని ఆచరించమని రాజుకు చెప్పాడు. ఋషి సలహా మేరకు రాజు కృష్ణపింగళ చతుర్థి రోజున వ్రతాన్ని ఆచరించాడు. ఆశ్చర్యంగా కొన్ని రోజుల తర్వాత అతని భార్య సుదక్షిణ ఒక బిడ్డను గర్భం దాల్చింది. ఈ విధంగా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల రాజు తండ్రి అయ్యాడు. కథను ముగించిన తర్వాత శ్రీకృష్ణుడు యుధిష్ఠిర్ని జీవితంలో విజయం సాధించడానికి ఒక వ్రతాన్ని ఆచరించమని కోరాడు. కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి పూజా విధానం గురించి తెలుసుకుందాము. ఉదయాన్నే లేచి స్నానం చేయాలి. వారి సమస్యలన్నీ తొలగిపోవడానికి ఈ రోజున ఉపవాసం ఉండాలి. ఈ రోజు చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. బ్రాహ్మణులకు, పేదవారికి భోజనం పెట్టాలి. వీలైతే బట్టలు కూడా దానం చేయవచ్చును. ఉపవాసం పాటిస్తున్నట్లయితే బియ్యము, గోధుమలు మరియు పప్పు ధాన్యాలు తినకూడదు. ఈరోజు పండ్లు, పాలు మాత్రము సేవించవచ్చును. గణపతిని దుర్వాగడ్డితోనూ తాజా పువ్వులతోనూ అర్చించాలి. గణేశుడు మంత్రాలను జపిస్తూ ఈరోజు ధ్యానం చెయ్యాలి. కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి వ్రతం యొక్క ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి వ్రతం రోజున భక్తులు అనారోగ్యం నుండి కోలుకోవాలని ప్రార్థించాలి. కృష్ణ పింగళ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఐశ్వర్యము కలుగుతుంది. గణేశుణ్ణి విఘ్నహర్త అని కూడా పిలుస్తారు. కాబట్టి మన జీవితంలోని అడ్డంకులు మరియు చింతలను తొలగించడానికి మనకు సహాయం చేస్తాడు. మనం చేసిన పాపాల నుండి విముక్తి పొందడానికి కూడా గణేశుడు సహాయం చేస్తాడు. గణేశుడు అన్ని ప్రతికూల శక్తులను పోగొట్టి జీవితంలోని అడ్డంకులను అధిగమించడంలో మనకు సహాయం చేస్తాడు. గణేశుని దయ వల్ల జీవితంలోని సంక్లిష్ట పరిస్థితులను పరిష్కరించుకోగలుగుతాము.